Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి చేసిన బొడ్డెమ్మలో రాజమణిహారం ఉందని కోపంతో ఊగిపోతూ ఉంటుంది రమాదేవి. ఇంతలో జగదీష్ రమాదేవికి కన్విన్స్ చేస్తారు. చూడు రమాదేవి, ఎలాగూ అమ్మవారిని చామంతి చేసింది, దానిలో రాజమణిహారం ఉందని నువ్వంటున్నావు. ఎలాగో 9 రోజులు నవరాత్రులు మన ఇంట్లో జరుగుతాయి. ఆఖరి రోజు నిమగ్నం అమ్మవారిని చేస్తారు. అప్పుడు రాజమణిహారం ఉంటే నువ్వు తీసుకో అని అంటారు. అలా గడ్డి పెట్టు రమాదేవికి అర్థమవుతుంది అని అంటారు హర్ష. హర్ష, ఈ చామంతిని నువ్వు నమ్ముతున్నావు. ఆఖరి రోజు ఖచ్చితంగా ఆ బొడ్డెమ్మలో మణిహారం ఉందని నేను నిరూపిస్తాను అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది రమాదేవి. ఇక చామంతి ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మవారి దగ్గర తన బొడ్డెమ్మని ప్రతిష్ఠించి, అమ్మ ఆఖరి రోజు దాకా నాకు టైం ఇచ్చావు, అలాగే రాజమణిహారాన్ని మళ్ళీ తిరిగి ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేస్తాను అని చెప్పి చాలా సంతోషపడుతూ అమ్మవారిని నమస్కారం చేస్తుంది చామంతి. ఇది ఇలా ఉండగా ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తారు. చామ్, కాలేజీకి వెళ్ళాలన్నావు అనగానే, అవును బాబు, కాలేజీలో ఇప్పుడు నేనొక ఐడియా వేయబోతున్నాను అనగానే, చామ్ నువ్వు ఏదైనా ఐడియా వేస్తే దానికి తిరుగుండదు, పద పద అని చెప్పి కాలేజీకి వెళ్తారు చామ్ అలాగే ప్రేమ్. ఇటువైపు నిషా, గుణ స్టూడెంట్స్ అందరూ కాలేజీకి వస్తారు. అమ్మ చామంతి, నువ్వు స్టూడెంట్స్కి ఫీజు కడతానని 3 రోజులు టైం అడిగావు, మరి ఈ 3 రోజుల్లో నువ్వేం చేయబోతున్నావు? ఇప్పుడు నువ్వు కాలేజీకి అందరినీ రమ్మని రిక్వెస్ట్గా నాకు అడిగావు, నీ స్టూడెంట్స్ అందరూ వచ్చారు, చెప్పమ్మా అని అంటారు ప్రిన్సిపల్ సార్. సార్, ఒక మంచి ఆశయం కోసం ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను. నాతో చదువుకున్న వాళ్ళంతా ఫీజులు చెల్లించి లాయర్ అవ్వాలని బలంగా కోరుకుంటున్నాను. వాళ్ళు ఫీజులు చెల్లించలేక చాలా బాధపడుతున్నారు. అందుకే ఈ దసరా పూట ఖచ్చితంగా కాలేజీలకి సెలవు ఉంటుంది. కానీ మన కాలేజీకి సెలవు లేకుండా ఫెస్టివల్ని ఇక్కడే సెలబ్రేషన్ చేస్తాము. అలాగే నవరాత్రుల్లో 9 రోజులు అమ్మవారి అలంకరణ, అలాగే దీక్ష, అమ్మవారి బొమ్మల కొలువు, ఇలా మన కాలేజీలో అన్ని సెలబ్రేషన్ చేయాలనుకుంటున్నాను అనగానే, ఏ ఏం వాగుతున్నావు? ఫెస్టివల్ పూట కాలేజీకి ఎవరొస్తారు? అలాగని వీళ్ళ ఫీజులు ఎలా చెల్లించేస్తావు? ఇది వర్కౌట్ అవుతుంది సార్ అని అంటుంది నిషా. చూడు నిషా, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పావు కదా, ఇప్పుడు చామంతి తను ఫ్రెండ్స్కి ఫీజు కట్టాలని ఏదో ఒకటి చేయాలనుకుంటుంది, దానికి నువ్వు సపోర్ట్ ఉండాలి అని చెప్పి అంటారు ప్రిన్సిపల్ సార్. ఇక గుణ, అవును నిషా, ఈ ప్రిన్సిపల్ అలాగే ప్రేమ్ వీళ్ళందరూ ఆ చామంతికి సహాయం చేస్తూనే ఉంటారు అని అంటారు గుణ. సార్, ఖచ్చితంగా కాలేజీలో ఫెస్టివల్ జరుగుతుంది. ఆ ఫెస్టివల్కి అన్నీ మేము తయారు చేసి పెడతాము. అలాగే చూడమ్మా చామంతి, ఖచ్చితంగా ఫెస్టివల్ ఏర్పాటు చేస్తావు కాబట్టి ఇక నువ్వు స్పాన్సర్స్ని రెడీ చేసుకోవాలి అనగానే, తప్పకుండా సార్, వాళ్ళే ఈ పిల్లల ఫీజులు కడతారు. ఈ స్టూడెంట్స్ ఫీజులన్నీ ఆ అమ్మవారి దయతో ఇక ఫెస్టివల్లో స్పాన్సర్ ఇచ్చిన డబ్బుతో వీళ్ళ ఫీజులన్నీ నేను చెల్లిస్తాను అని అంటుంది. ఇక ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇటువైపు నిషా, ఓ ఇలా స్కెచ్ వేశావా, స్పాన్సర్స్ అందరూ డబ్బులు ఇస్తారు, అప్పుడు ఇక్కడున్న ఈ ఫెస్టివల్కి కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి మిగతా పిల్లలందరి ఫీజులు కట్టేస్తావన్నమాట. అదెలా అవుతుంది? అందుకే కదా నేను మా అత్తయ్యకి ఫోన్ చేసి అసలు సిసలైన ఐడియాని ఈసారి నేను నీ మీద ప్రయోగించబోతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది నిషా. ఇది ఇలా ఉండగా ఇక స్టూడెంట్స్ అందరూ ఇటువైపు చామంతి ప్రేమ్ దగ్గరికి వస్తారు. చామంతి, 3 రోజులు నువ్వు టైం అడిగావు, కానీ ఫెస్టివల్కి మనకి స్పాన్సర్షిప్ ఇచ్చేవారు ఎవరుంటారు అనగానే, అయ్యో మీరు దీనికి ఆలోచిస్తున్నారా? నేను మాట ఇచ్చానంటే తప్పను. ప్రేమ్ బాబు, నేను ఎందుకింత ధైర్యంగా ఉన్నానో తెలుసా? ఈ కాలేజీలో ఉన్నత వర్గాలకు చెందిన వారు చాలా ఉన్నారు, అలాగే మాలాంటి పేదవారు ఉన్నారు. ఖచ్చితంగా ఉన్నత వర్గాలు స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ని కలిసి మన కాలేజీలో ఫెస్టివల్ ఏర్పాటు చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా స్పాన్సర్స్ అవ్వండి అని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తాము. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఈ పిల్లల కోసం, అలాగే మనకున్న సాంప్రదాయాలు, పండుగల వాల్యూస్ కోసం, కాలేజీ పైకి రావడం కోసం స్పాన్సర్స్ ఇస్తారు అని చెప్పి అంటుంది చామంతి. వెరీ గుడ్ చామంతి, నిజమే, పేదవాళ్ళ ఫీజులకి ఉన్న వాళ్ళు స్పాన్సర్ చేస్తారు అంతే కదా అని చెప్పి అంటారు ప్రేమ్. అంతే బాబు, మనం వెళ్దాం పదండి, మీరేమీ టెన్షన్ పడద్దు, ఇక్కడ మనం ఫెస్టివల్ ఏర్పాటు చేయబోతున్నాం స్పాన్సర్ డబ్బులతో అని చెప్పి చామంతి వాళ్ళకి ధైర్యం చెప్పి ఇక అక్కడి నుండి ప్రేమ్తో పాటు వెళ్ళిపోతుంది. నిషా గుణ ఇద్దరూ వాళ్ళ ప్లాన్ని వినేస్తారు. అంటే ఎంత తెలివి, ఉన్నతమైన అంటే ఉన్న వాళ్ళ దగ్గర నుండి లేని వాళ్ళ ఫీజు కట్టి నువ్వు ఇప్పుడిక్కడ పెద్ద సెలబ్రిటీ అయిపోతావన్నమాట. అదెలా సాధ్యమవుతుంది? ఈ కాలేజీలో చాలామంది అడ్రస్లు తీసుకొని బయలుదేరావు కదా, వాళ్ళందరూ నా ఫ్రెండ్స్, అలాగే రమాదేవి అత్తయ్య ఖచ్చితంగా వాళ్ళకి చుట్టాలు కాబట్టి తనతోనే నీకు కొరివి పెట్టిస్తాను అని చెప్పి ఇక రమాదేవికి ఫోన్ చేస్తుంది నిషా. ఓ ఇప్పుడు అందరూ స్పాన్సర్స్ కోసం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తుందా, వాళ్ళందరి ఫోన్ నెంబర్స్ తీసుకుంటుందా? నేను వాళ్ళందరికీ పేరు పేరున చెప్తాను, ఎందుకంటే ఉన్న వాళ్ళని తొక్కేసి లేని వాళ్ళు పైకి వస్తే ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఊరుకోరు, వాళ్ళని ఎప్పుడు కిందకే దించాలి. నిషా ఫోన్ చేసావు కదా, ఇక అది అసలు సిసలు సినిమా చూస్తుందిలే అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది రమాదేవి. ఇక గుణ అంటారు, చూడు నిషా, మనం చాలా ప్లాన్లు వేశాము ఇప్పటిదాకా, కానీ ప్రేమ్ చామంతి పక్కన ఉన్నంతకాలం ఆ ప్లాన్ని ఎలాగైనా తిప్పి కొడతాడు. ఒకవేళ ఇప్పుడు అందరూ డబ్బున్న పేరెంట్స్ దగ్గరికి వెళ్తే ఎవరు మీ రమా అత్తయ్య మాట విని స్పాన్సర్ ఇవ్వరు. కానీ ప్రేమ్కి ఏదైనా ఐడియా తడితే అనగానే ప్రేమ్కి ఐడియా తట్టినా అది అంత వర్కౌట్ అవదు గుణ. ఇప్పుడు మనం ఖచ్చితంగా చామంతిపై గెలుస్తాము. ఇక్కడున్న స్టూడెంట్స్ ఎవరికి ఫీజు చెల్లించక ముఖం చూపించుకోలేక ఈ కాలేజీని వదిలిపెట్టి అది వెళ్ళడం ఖాయం అని చెప్పి అంటుంది నిషా. ఇక ప్రేమ్ చామంతి ఇక పేరెంట్స్ వాళ్ళ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్తారు. ఇక ఒక్కొక్కరికి ఆల్రెడీ రామాదేవి ఫోన్ చేసి చెప్పడంతో, చూడమ్మా ఇలా ఫెస్టివల్ అని చెప్పి మాకు స్పాన్సర్ అడిగి మిగతా డబ్బులు మీరు ఏదో ఒక పార్టీ చేసుకుని డ్యాన్సులు డిస్కోలకి వెళ్తారు, అందుకే మేము అలా చెయ్యము, పేదవాళ్ళు అలాంటి కాలేజీలో చదవడం ఎందుకు అని అంటూ ఉంటారు. ఇక పాపం ప్రేమ్ చామంతి దిగులుగా చాలామంది పేరెంట్స్ దగ్గరికి వెళ్తారు. బాబు, మన వెనకాల పెద్ద కుట్ర జరిగిపోయింది, వీళ్ళందరూ ఖచ్చితంగా ఇచ్చేవారే, ఎందుకంటే ఇక్కడ మనకి 500 ఉన్నత వర్గానికి చెందినవారు ఉన్నారు. అలాగే వాళ్ళందరూ కనీసం 10-10 వేలు స్పాన్సర్ చేసిన పిల్లల కాలేజీ ఫీజ్ అలాగే ఫెస్టివల్ మనం చేసేవాళ్ళం. కానీ అలా చేయలేదు అంటే దీని వెనకాల నిషామ్మ కుట్ర ఉంది అనగానే, అవును చామ్, ఖచ్చితంగా ఉంది, కానీ ఒకటి నేను చెప్తాను, దానికి నువ్వు ఊ కొట్టాలి అని అంటారు. ఏంటి బాబు, నా వెనకాల ఎప్పుడు నాకు తోడుగా నన్ను కాపాడుతూనే ఉంటారు, అలాంటి మీకు వచ్చిన ఐడియాకి నేను ఎందుకు సపోర్ట్ చేయను అని చెప్పి అంటారు. సరే చామ్, నేను నా ఫ్రెండ్స్ అంటే నేను ఒక లాయర్ని కదా, ఖచ్చితంగా మనం లా కాలేజీలో వర్క్ చేస్తున్నాం కదా, అలాంటప్పుడు తోటి లాయర్లు అవ్వాల్సిన పేద విద్యార్థులకి ఒక లాయర్గా సపోర్ట్ చేయమని నా ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్ చేస్తాను అని అంటారు. బాబుగారు అనగానే, అవును, నా ఫ్రెండ్స్ సర్కిల్లో కనీసం 50-60 మంది ఉన్నారు, అందరూ పేరైన లాయర్లు, ఖచ్చితంగా వాళ్ళకి నా సమస్య చెప్పకపోయినా తోటి విద్యార్థులకి ఫీజు కోసం వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. అప్పుడు ఫెస్టివల్కి స్పాన్సర్షిప్స్ లాయర్సే ఇచ్చారు కాబట్టి ఒక లా కాలేజీకి నిలబెట్టడం కోసం, ఒక పేద విద్యార్థి లాయర్ అవడం కోసం తోటి లాయర్ సహాయం చేశాడని చాలా అంటే చాలా హ్యాపీగా మన కాలేజీ అంతా ఫీల్ అవుతుంది అని అంటారు ప్రేమ్. ఇక చామంతి ప్రేమ్ ఐడియాకి ఏడుపు వస్తూ ఉంటుంది, కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. చామ్, నువ్వు ఏడవకూడదు అనగానే, బాబు మీకేమిచ్చి నేను రుణం తీసుకుంటాను, ఎందుకంటే ఇంట్లో ఎంతగా నన్ను అవమానించినా మీరు మాత్రం నా ఆనందం కోసం ఏదైనా చేస్తారు. ఒక ఇంట్లో టార్చర్ చేసేవారు ఒకరు, ప్రేమగా మాట్లాడేవారు ఒకరు. నిజంగా ఒక అమ్మాయి జీవితంలో ఇలా జరుగుతుందా అని అంటుంది చామంతి. చామ్, నువ్వు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు, మరి నీకు ప్రేమించిన వ్యక్తిగా నీకు సపోర్ట్ ఉండకపోతే న్యాయం ఎలా ఉంటుంది? నేను ఒక లాయర్ని చామ్ అని అంటారు. బాబుగారు చాలా చాలా thank you so much. ఎందుకంటే పేద విద్యార్థులకి ఒక లాయర్స్ సహాయం చేస్తే ఇంకొక లాయర్ అయ్యి వాళ్ళు కూడా చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తారు. అందుకే మన భారతదేశం ఉన్నతంగా ఎప్పుడూ ఉంటూ ఉంటుంది అని అంటుంది చామంతి. ఇక చామంతి అలాగే ప్రేమ్ ఐడియాని ఎవరికీ చెప్పకుండా కాలేజీకి వస్తారు. అమ్మయ్య, వీళ్ళిద్దరూ కాళ్ళకి చెప్పులు అరిగేటట్టు తిరిగినట్టున్నారు, ఎవ్వరూ స్పాన్సర్ చేయలేదు అని చెప్పి, హలో చామంతి, స్పాన్సర్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు, ఒకరోజు గడిచిపోయింది అని అంటుంది. అమ్మా, ఈరోజు గడిచిపోయినంత మాత్రాన నేను ఓడిపోయినట్టు కాదు, నేను మంచి ఆశయంతో ముందుకు వెళ్తున్నాను. ఖచ్చితంగా రేపు ఫెస్టివల్ ఏర్పాటు చేస్తాము, ఎల్లుండు ఖచ్చితంగా పేద విద్యార్థులందరికీ ఫీజు చెల్లిస్తాను, అది జరుగుతుంది అని చెప్పి ఇక చామంతి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా చంద్రిక దగ్గరికి వస్తుంది చామంతి. చామంతి ఏం కావాలి అనగానే, అత్త అమ్మవారికి నైవేద్యం ఈవినింగ్ పెట్టేశావా అనగానే, పెట్టాను చామంతి అని అంటుంది. అత్త, నిన్న కోపంగా రమమ్మ మీదకి మీరు వెళ్ళారు కదా, నాకు హ్యాపీ అనిపించింది. ఎందుకత్త మీరు ఎప్పుడు మౌనంగా ఉంటారు? అత్త, మీ కళ్ళల్లో ఉన్న కోపానికి నేనే భయపడిపోయాను అనగానే, చూడు చామంతి, నువ్వు మంచి పని కోసం మంచితనం కోసం ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తున్నావు, అలాంటి నీ విషయంలో నేను ముందడుగు వేస్తాను అని అంటుంది చంద్రిక. అత్త, నువ్వేమీ అనుకోకపోతే ఒక మాట అడుగుతాను, నువ్వు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నావు? అలాగే నీ భర్త అంటే మా మామయ్య ఎక్కడ ఉన్నాడు? అతను ఏం చేస్తాడు? నీకెంతమంది పిల్లలు అని అడుగుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రిక.
చామంతి అనగానే ఇంతలో రమాదేవి వచ్చి, ఏయ్ చామంతి, పిచ్చి పిచ్చిగా ఇక్కడ పనికిరాని విషయాల కోసం ఎందుకు ఆలోచిస్తావు? ఏ చంద్రిక, ఏంటిది నీ జీవితం కోసం ఊరిక అడుగుతుంది, చెప్తావా అనగానే, అమ్మా అది కాదు, చామంతికి తెలీదు అనగానే, మీ ఇద్దరికీ ఏమీ తెలీదు, కానీ ఇక్కడ హర్ష ప్రేమని మాత్రం వేలితో తిప్పుతూ ఉంటారు. చామంతి, నిజం ఒప్పుకొని ఆ రాజమణిహారాన్ని నా చేతిలో పెట్టావో పెట్టావు, లేకపోతే కాలేజీలో కాదు కదా ఈ భూమి మీదే నిన్ను ఉంచను అని అంటుంది రమాదేవి. అమ్మా, ఎందుకింత కంగారు పడుతున్నారు? నేనేం తప్పు చేశాను? 9 రోజులు నవరాత్రులు అయిపోయాక అమ్మవారి విగ్రహంలో రాజమణిహారం ఉంటే మీరు తీసుకోండి, లేకపోతే ఇలాంటి వాగ్దానాలు ఆపేయండమ్మా. ఎందుకంటే నేను తిన్నింటి వాసాలు లెక్క పెట్టనమ్మా. పని వాళ్ళు ఖచ్చితంగా ఇంటి మేలును కోరేలా ఉండాలని కోరుకుంటాను. కొంతమంది పని వాళ్ళ చేరి ఆ రాజావారినే మొప్పు తిప్పలు పెట్టి వాళ్ళ ఆస్తులను కాజేసి వాళ్ళ చావుని కోరుకున్న అలాంటి పని వాళ్ళు చాలామంది ఉంటారమ్మా. అలాంటి వాళ్ళతో నన్ను పోల్చకండమ్మా, నేను ప్రాణమైనా ఇస్తాను అని అంటుంది చామంతి. ఇక రమాదేవి రాజా సంస్థానంలో ఉన్న రమణమ్మ, జగ్గు ఇలా అంతా ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుని, రామచంద్రయ్య నీ కూతురికి నిజం చెప్పి నాకే వార్నింగ్ ఇప్పిస్తావా, చూస్తాను అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.